హాయ్ అండి, ఓ వంట ఒక మాటకి స్వాగతం అండి. సంక్రాంతి వస్తుంది కదండి, అరిసెలు నేతి అరిసెలు వండుకుంటుంటారు సంక్రాంతికి. సంక్రాంతికే కాదండి, కొన్ని కొన్ని టిప్స్ వేసుకుని ఈజీగా ఎప్పుడైనా వండుకోవచ్చు, అంత ఈజీగా వండుకోవచ్చు అరిసెలు. పాతకాలంలో అమ్మమ్మ వాళ్ళు పదిహేను కిలోలు వండేవాళ్ళు అండి అరిసెలు, కుండల్లోనూ జాడీల్లో పెట్టేవాళ్ళు. ప్రతి సంక్రాంతికి కూడా నేను రేషన్ బియ్యం రెండు కిలోలు తీసుకుని ఒక గుప్పిడి ఎగస్ట్రా వేసుకున్నాను. వీటిని ముప్పై గంటలు నానబెట్టుకున్న రెండు రేతిళ్ళు ఒక పొగులు నానబెట్టి పూట పూట కడుక్కోవాలి. బియ్యం ఎంత నానితే అంత బాగుంటాయి అరిసెలు. ఇవి శుభ్రంగా కడుక్కుని ఇప్పుడు జాలి గిన్నెలో వాడేసుకున్నాము. పది నిమిషాలు ఉండాక వీటిని ఆరబెట్టే పని లేదు, పది నిమిషాలు ఉండాక మిల్లుకు పంపిస్తాను. ఇదిగో అచ్చు బెల్లం అని తీసుకోవాలండి. అరిసెల బెల్లం అని షాపులో అడిగితే ఇస్తారు అచ్చు బెల్లం. అరిసెలు చాలా బాగా వస్తాయి. నేను పదిహేను వందల గ్రాములు తీసుకున్నా, అంటే రెండు కేజీలకి కేజీన్నర బెల్లం తీసుకున్నాను. ఒక వంద గ్రాములు చిన్న పంచదార తీసుకున్నాను, ఒక టీ గ్లాస్ పంచదార వేసి మిల్లుకు పంపించాను పిండి. ఇదిగో మీ పిండి మొరుము అస్సలు ఏమీ రాలేదు చూడండి. ఇట్లా పిండి ఎప్పటికప్పుడు జల్లించుకుని ఇట్లా దింపి పెట్టుకోవాలి. ఇలాంటి జల్లెడితో జల్లించుకోవాలి, ప్లేటులు జల్లెడితో జల్లియకూడదు. మనం బెల్లం కరగబెట్టుకుని బెల్లంలో ఒక గ్లాస్ వాటర్ పోసి కరగబెట్టుకోవాలి. వాటర్ ఎక్కువ పోతే పాకం బాగా ఉడికితే బాగుంటుంది. పాకం వడపోసుకుని ఆ టీ గ్లాస్ పంచదార వేసి పాకం పట్టుకుందాం. పిండి అది పెట్టి మూత పెట్టుకోవాలి ఆరిపోకుండా. కొన్ని కొన్ని టిప్స్ ఏంటంటే పాకం చూసుకుంటూ ఉండాలి, పిండి ఆరిపోకుండా ఉండాలి, బియ్యం బాగా నానాలి. పాకం మీకు కావాలంటే పాకం ముదురు పాకం పట్టుకుని టంగును మోగేదాకా వేసుకోండి. నేనైతే కొంచెం ఉండక రాగానే పోతున్నా, ఎందుకంటే అరిసె మెత్తగా ఉండాలని. పిండి పాకం వేసినప్పుడు కదలలేదనుకోండి, లూజుగా లేకపోతే అటు చేతికి ఉండక రాగానే ఇప్పుడు పిండి పోసుకుందాము. చూడండి, అట్ట ఉండక రాగానే నేనైతే ఇది ఉండ పాకము, ఉండక రాగానే పిండి పోసుకుంటున్నా. మీకు ముదురు పాకం అయితే ఇంకా గట్టిగా టంగును మోగేటట్టు, అప్పుడు అరిసె కరకరలాడిద్ది. ఈ టైంలో నూగులు కావాలిస్తే పోసుకోండి. దీనిలోనే ఒక స్పూన్ యాలక్కాయ పొడి వేసుకున్నాను. కొంచెం గెరిట నెయ్యి కూడా వేసుకుంటే అరిసె బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. మనం అదింపెట్టిన పిండి బాగా మళ్ళీ పొడి పొడిగా చేసుకుని, ఉండలు లేకుండా పొడి పొడిగా చేసుకుని పోసుకోవాలి. కొంచెం కొంచెం స్టవ్ కట్టేసుకుని పిండి పోసుకోవాలి, ఉండలు కట్టకుండా. అదిగో పిండి అరిసెల పిండి పర్ఫెక్ట్గా ఉందంటే అట్టా లూజుగా మనం గె గెరిటి తీసినప్పుడు అట్టా ఉండాలి. అంత లూజుగా ఉంటే మనం రేపు చేసుకోవచ్చు, వారానికి చేసుకున్న అరిసెలు బాగా వస్తాయి. పైన ఒక గెరిటి నెయ్యి వేసుకుని ఇంకా అదిగో నాకు గుప్పిడి పిండి, గుప్పిడి బియ్యం వేసుకుంటే గుప్పిడి పిండి మిగిలింది. ఎప్పుడైనా ఒక గుప్పిడి బియ్యం ఎగస్ట్రా వేసుకోవాలి. నేను నేతి అరిసెలు వండుతున్నాను. దీనికి రెండు గ్లాసులు నెయ్యి తీసుకున్నాను. రెండు కప్పులు నెయ్యికి ఒక కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ పోసాను. అరిసెల పిండి చూడండి, నేను మళ్ళీ పాకం పట్టుకున్నాక సాయంకాలం చేస్తున్నాను. కొంచెం గట్టిపడింది, అయినా పైన నెయ్యి పోసాం కదా, అస్సలు చేతికి అంటుకోవటం లేదు. అరిసెల్లో ముద్ద చూడండి ఎంత రౌండ్గా బాగా వచ్చిందో. మందంగా కాకుండా పలసగా చేసుకోవాలి. అటు మందము కాదు, ఇటు పలసనా కాదు. ఇలాంటి కవరాయి మీదైనా చేసుకోవచ్చు మనం. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ ప్యా నూనె ప్యాకెట్ మీదైనా చేసుకోవచ్చు. ఈ నూనె ప్యాకెట్ మీద చేసుకుంటే అరిసెలు చాలా బాగా వస్తాయి. మనం పిండి మీద మూత పెట్టుకున్నాం కదా, తడవకు కొంచెం ఇట్ట తీసేసుకోవాలి. తీసి ప్లేట్లో పెట్టుకుని అప్పుడప్పుడు చేసుకోవాలి. ఆ నెయ్యి కాగినాక ఇది కొంచెం పిండి వేసుకుంటే ఆ పిండి పొంగిందనుకోండి, మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అరిసెల పాకం పర్ఫెక్ట్గా అట్ట పొంగాలి. పొంగితేనే అరిసె బాగా వచ్చిద్ది. నెయ్యి ఎప్పుడైనా కమురుకుపోకుండా మాడిపోకుండా ఉంటుంది. మేము మీడియంలోనే పెట్టుకోవాలి. కాగినాక హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. ఒక్కొక్కటి వేసుకుని ఇట్ట తీసుకుందాము. నా దగ్గర అయితే అరిసెలు గరిటెలు ఉండయి, నేను గరిటెలతోనే తీసుకుంటాను. అరిసె చూడండి ఎట్ట పొంగుతుందో అసలు. ఈ అరిసెలు గరిటెలతో గట్టిగా నొక్కేసుకుంటే సరిపోద్ది, ఇంకేరే చెక్కతో నొక్కే పని లేదు. చాలా ఈజీగా వండుకోవచ్చండి. ఒక్కొక్కటి వేసుకుంటే అసలు పొంగుతూనే, అది పొంగంగానే మళ్ళీ తిరగ తిప్పుకుని తిరగా బార్లా కాల్చుకుని మీడియంలోనే పెట్టుకుని కాల్చుకుంటుంటే అరిసె బాగా వచ్చింది. ఇదిగో ఈ గరిటెలతో నొక్కున్నారనుకోండి ఇట్ట, మీ దగ్గర అరిసెలు గరిటెలు లేకపోతే చెక్క మీద కానీ స్టీల్ డబ్బా కానీ పెట్టి నొక్కోండి. చూడండి ఇట్ట చెక్క, ఇంట్లో చెక్క ఉందనుకోండి, అరిసెల చెక్క, దాని మీద ఇట్ట నొక్కోండి. గట్టిగా నొక్కబాకండి, మళ్ళీ నేతి అరిసెలు కదండి, గట్టిగా నొక్కితే గట్టిగా ఉంటాయి. నేతితో తింటుంటే అరిసె చాలా రుచిగా ఉంటుంది. అదిగో స్టీల్ బాక్స్ ఫ్లాట్గా ఉన్న బాక్స్ ఒకటి తీసుకుని అట్టయినా నొక్కోవచ్చు. అరిసెలు చేసుకోవటం ఈజీ అండి అసలు. అట్ట ఫ్లాట్గా ఉండే బాక్స్ మూత బార్లు ఇచ్చి పైన అరిసె పెట్టి నొక్కితే, నేనైతే ఈ అరిసెల గరిటెలతో నొక్కే వేసుకుంటానండి. అరిసెలు చేసుకోవటం చాలా ఈజీ. పాతకాలంలో పదిహేను కిలోలు ఉండేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు.
పిండి ఆరిపోకుండా చూసుకోవాలి, పాకం చూసుకోవాలి. అప్పుడు అరిసె బాగా పొంగిద్ది. మనం ఈ టైంలో నూగులు కూడా వేసుకోవచ్చండి. నూగులు అరిసెలు చేసుకోవటం కూడా ఆయిల్లో నూగులు అస్సలు రాలకుండా వస్తాయి. నేను పచ్చి నూగులు తీసుకుని వాటర్లో కానీ పాలల్లో కానీ వేసుకుని జాలి గెరిట్లో వడేసుకుని అప్పుడు అరిసెల పిండి ముద్ద తీసుకుని నూగుల్లో తిప్పుకుని దాన్ని గట్టిగా ప్రెస్ చేసి ఎత్తే అరిసె చూడండి అసలు నూగులు ఆయిల్లో పడినాయి పడలేదు. అదే పొడి నూగులు అయితే ఆయిల్లో పడతాయి. మనకి నేతులు అసలు నూగులే రాలేదు. నూగులు అరిసెలు చూడండి ఎంత బాగా వచ్చినాయో అసలు. ఆ నూగులతో ఆ నేతితో తింటంటే అరిసె అంత రుచిగా ఉంటుందండి. అరిసె చూడండి, మీకు ఇట్ట మెత్తగా ఉంటే పాకం పర్ఫెక్ట్గా ఉంటే అరిసెలో పిండి రాలుతుంటుంది. ఇప్పుడు చూడండి అస్సలు అరిసె ఎంత బాగా వచ్చిందో. ఈ నెల ఉండా కూడా చాలా బాగుంటాయి నేతితో అరిసెలు కదండి. ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేతి అరిసెలు అయితే బాగా వచ్చినాయి. నూగుల అరిసెలు అయితే అసలు తింటుంటే ఎంత రుచిగా ఉండయోను. బాయ్ అండి.